Right sir, next topic చూద్దాం. టీటీడీ ప్రక్షాళన ప్రారంభం, తిరుమల విజన్కు శ్రీకారం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పారు, మొదటి ప్రక్షాళన తిరుమల నుంచి ప్రారంభిస్తాము అని చెప్పి. అందులో భాగంగానే ఈరోజు సమీక్ష కూడా నిర్వహించినట్లు అనిపిస్తుంది.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అట్లాగే T T D board chairman B R Naidu గారు, అట్లాగే ఈఓ శ్యామలరావు గారు, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారు, వారితో పాటు ముద్దాడ రవి గారు కానీ మిగిలినటువంటి అధికారులు కానీ మా శుక్లా గారు కూడా ఉన్నట్లున్నారు.
చౌదరి.
అందరూ కూడా ఈరోజు ఆ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ యొక్క ఫైనల్ కంక్లూషన్ ఏంటి అని అంటే, చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ అక్కడ ఆవిష్కృతం చేశారట. ఏంటంటే నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్కి తిరుమల ప్రణాళికను రూపొందిద్దాం, ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేద్దాం, వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా వాళ్ళకి అకామిడేషన్ విషయంలో కానీ, దర్శనం విషయంలో కానీ, అన్నప్రసాదం విషయంలో కానీ, తిరుమల ప్రసాదం లడ్డూ విషయంలో కానీ ఎక్కడా కూడా ఇబ్బంది రాకూడదు. అదేవిధంగా ఆ వచ్చినటువంటి దాంట్లో పవిత్రత, ఆ పవిత్రత భక్తిభావం స్పష్టంగా ఉండేటట్లుగా ఉండాలి. ఆ భక్తిభావం పవిత్రతతో పాటు టెక్నాలజీని ఉపయోగించుకోండి. గూగుల్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక ఎవరికైనా సరే సౌకర్యవంతమైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఉండే విధంగా మీరు ప్లాన్ చేయండి అని ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలని ఇవాళ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొండ మీద ఎలాంటి పవిత్రత అయితే చేకూరుస్తున్నామో కొండ కింద కూడా అటువంటి పవిత్రతని చేకూర్చి రోజుకి డెబ్భై వేల మంది పైకి వచ్చేటప్పుడు అంతకు మించి వచ్చి అక్కడ ఇబ్బంది పడకుండా కింద వాళ్ళందరికీ ఒక ఆ అకామిడేషను, ఆ భక్తిభావాన్ని తీసుకొచ్చి ఇది పైన క్రౌడ్ తగ్గే కొంది అప్పుడు పైకి తీసుకెళ్లే విధంగా కింద నుంచి ఒక ప్లాన్ చేయండి అని చెప్పని కూడా స్పష్టంగా సూచనలు చేయటం. అదేవిధంగా చాలా అంశాలు చెప్తున్నారు. అంటే ఈ అంటే వచ్చినటువంటి వచ్చి ఎవరైతే ఎంప్లాయీస్ విషయంలో కానీ గతంలో చేసినటువంటి తప్పుల విషయంలో ఎవరిని ఉపేక్షించొద్దు, కఠినంగా వ్యవహరించండి, సీరియస్గా ముందుకు వెళ్ళండి.
ఎంప్లాయీస్ గురించి
అలాగే ఏ ఏఐని గూగుల్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని అది మొన్న ఇటీవల కూడా దాని మీద చర్చ జరిగింది.
ఏఐ టెక్నాలజీ టెస్ట్ కూడా చేశారు.
దాని మీద టీటీడీ బోర్డులో కూడా బిఆర్ నాయుడు గారు దానికి సంబంధించి కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇది ఆ ప్లాన్ ఏంటంటే ఎవరైతే కొండ దగ్గరికి వస్తారో వాళ్ళు కానీ వాట్సాప్ కాల్ ద్వారా రింగ్ ఇచ్చినా లేక దాని ద్వారా ఒక మెసేజ్ కమ్యూనికేట్ చేసినా కానీ ఇక నుంచి ఏఐ ఒక అసిస్టెంట్ని వాళ్ళకి అప్పచెప్తుంది ఫోన్లో.
హ్మ్. హ్మ్.
ఏఐ ఆ అసిస్టెంట్ని అప్పచెప్తే అసిస్టెంట్ ఎస్ మీరు కొండ మీదకు బయలుదేరారు, కొండ మీదకి వన్ అవర్ టైం పడుతుంది, ఓకే మీరు పలానా దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే పలానా దగ్గరికి మీరు రూమ్కి వెళ్ళాలి, లేదా జేఈఓ కార్యాలయానికి వెళ్ళాలంటే ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి చెప్తుంది.
హ్మ్. హ్మ్.
రూమ్కి వెళ్ళిన తర్వాత మనం దర్శనానికి ఎక్కడికి ఏ టైంలో వెళితే బాగుంటుంది, దర్శనానికి ఈ టైంలో వెళితే బాగుంటుంది, ఇప్పుడు నాలుగు గంటలు రద్దీ ఉంది, తర్వాత రెండు గంటలు రద్దీ ఉండేటువంటి అవకాశం ఉంది, మళ్ళీ ఏ దర్శనానికి ఆ విధంగా డైరెక్షన్ చేస్తుంది.
హ్మ్.
అయిపోయిన తర్వాత మనం భోజనానికి వెళ్ళాలంటే అన్నప్రసాదం దగ్గర తక్కువగా ఉన్నారు, అక్కడికి వెళ్ళొచ్చు మీరు, లేదా మీకు దగ్గరలో ఈ హోటల్ ఉంది మీరు అక్కడికి వెళ్ళొచ్చు, తిరుమల లడ్డూల ఫెసిలిటీ ఏంటి, మీకు ఇదిగో రెండు లడ్లు ఇస్తారు, మీరు కావాలంటే ఇంకో నాలుగు లడ్లు కనుక్కోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రతి point to point A I assistant అనేది ఒక డైరెక్షన్. అంటే ఒక మనిషి మనల్ని ఎలా అయితే ఫోన్లో డైరెక్ట్ చేసి చెప్తూ ఉంటాడో అలాంటి డైరెక్షన్ ఉంటుంది.
హ్మ్.
మీరు క్యూ లైన్లోకి వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి వాటిలో మీకు పాలు అవకాశం ఉంటుంది, మీకు అక్కడ వాటర్ అవకాశం ఉంటుంది. ప్రతి అంశాన్ని వాళ్ళు ఆ రకంగా ఒక టీమ్ తోటి గూగుల్లో లింకప్ చేసి చేయాలనేది వెంకయ్య చౌదరి గారు లాస్ట్ టైం గూగుల్ వాళ్ళతోటి ఆ డిస్కషన్లో ఇది చేయటం, ఆ డిస్కషన్ జరగటం, తర్వాత దాని మీద బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు గారు వీళ్ళందరూ కూడా దాన్ని అభిప్రాయపడి ఓకే అని చెప్పి దాన్ని బోర్డులో శాంక్షన్ చేయటం, ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజెంట్ చేయటం, ముఖ్యమంత్రి గారు కూడా అయితే అది ఏది చేసినా సరే పవిత్రత, భక్తిభావం ఇవన్నీ ఉండాలి.
హ్మ్. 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 యెస్.
మీరు టెక్నాలజీని తెచ్చాం కదా అని మీరు ఇవన్నీ పక్కన పెడతానంటే కుదరదు.
హ్మ్.
టెక్నాలజీని అంతవరకే వాడండి, కానీ పైకి వస్తే పూర్తి ఆ భక్తి భావంతో ఉండే విధంగా ప్లాన్ చేయండి అని ఆయన డైరెక్షన్ చేయటం.
హ్మ్. బయట ఉంది సార్ చంద్రబాబు గారు మాట్లాడింది.
ఒకసారి బయట
బయట ప్లీజ్.
ఇక్కడుండే వ్యక్తులు ఎవరూ అపచారాన్ని చేయొద్దండి, ఒక తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను. ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను, ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది. ఇక్కడి నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని రుణం తీర్చుకోవడానికి, అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకితం పనిచేస్తానని చెప్పాను. చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్మెంట్ నేను ఇచ్చింది శ్యామలరావు ఇచ్చాను. అక్కడి నుంచి.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్లను బెదిరించేటువంటి కార్యక్రమం తప్ప మరి ఇంకేదైనా ఉన్నదా? ఏ విషయంలో మీరు తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన గావించినారు?
సార్ క్లియర్గా బాబు గారు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది.
త్వరలో కింద జేఈఓ పోస్ట్ ఖాళీ ఉంది, అట్లాగే C V S O post, S U B C chairman post, బరే డైరెక్టర్ పోస్టు కూడా నియామకం చేస్తామని చెప్పారు. ప్రక్షాళన వందకు వంద శాతం జరగాల్సిందే, ఎవరిని కూడా ప్రక్షాళన విషయంలో ఎవరిని ఉపేక్షించొద్దు.
పద్మావతి,
అట్లాగే అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మాణం, అరవై అనుబంధ దేవాలయాల అభివృద్ధికి ప్లాన్ చేయండి అంటే ఇతర రాష్ట్రాల్లో నిర్మిస్తున్నటువంటి దేవాలయాల నమూనాను కూడా పరిశీలించడం జరిగింది. మొన్న కూడా ఇటీవల ప్రకటించారు ఎవరైతే టీటీడీ బోర్డు బయట దేవాలయాలకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో గనక ల్యాండ్ ఇస్తే వాళ్ళు అక్కడ కూడా దేవాలయాలు నిర్మిస్తామని ఆ అంశం విషయంలో కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పారు.
అమరావతి,
వంద శాతం సౌకర్యాల్లో మార్పు రావాలి అనేటువంటిది మాత్రం చాలా బలంగా వాళ్ళు క్లారిటీగా వాళ్ళ డెసిషన్ చేయటం జరిగింది. సరే, ఎట్టకేలకి తొమ్మిది నెలలకు జరిగినటువంటి ఒక మీటింగు చాలా క్లియర్గా అయితే స్ట్రాంగ్గా ఒక డెసిషన్స్ అయితే తీసుకున్నారు. ఎవరున్నారు?
శ్రీనివాసు, మోహన్ ఇద్దరు ఉన్నారు sir.
Okay, Srinivas Srinivas okay,
Good evening Vamsi గారు.
Good evening. మాట్లాడారా బయటకు వచ్చిన తర్వాత మీడియాతో ఏమన్నా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు లేదా టీం?
వాళ్ళెవరూ మీడియాతో మాట్లాడలేదు. కాకపోతే మొత్తం మీద మీటింగ్కి సంబంధించి చూస్తే మాత్రం సుమారు తొమ్మిది నెలల తర్వాత మీరు అన్నట్టు ఈ టీటీడీకి సంబంధించినటువంటి ప్రక్షాళన మీద పూర్తి స్థాయి సమీక్ష ముఖ్యమంత్రి ఉన్న స్థాయి సమీక్ష నిర్వహించారని చెప్పి చెప్పాలి. ఎందుకంటే టీటీడీ చైర్మన్తో పాటు ఈవో, దేవాదాయ శాఖ మంత్రితో పాటు టీటీడీలో కీలకమైనటువంటి అధికారులతో కూడా ఈ సమీక్షా సమావేశానికి హాజరయ్యారు. మొత్తం మీద స్పష్టత ఇచ్చారు. ఏంటంటే వచ్చే యాభై ఏళ్ళని దృష్టిలో పెట్టుకొని టీటీడీని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి దాని మీద మీరు ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద, దానికి సంబంధించినటువంటి దాని మీద ముఖ్యమంత్రి వివరణించడం జరిగింది. దానికి అనుకూలంగానే అధికారులు కూడా దానికి పూర్తి స్థాయిలో ఏమేమి చేయబోతున్నాం అనే అంశాలను కూడా చాలా చెప్పారు. అయితే ఆయన స్పష్టంగా చెప్పారు, దేవుడికి మాత్రం మనం టీటీడీకి మనం ధర్మకర్తలు మాత్రమే, మనం నిమిత్త మాత్రలు మాత్రమే, మనం చేయవలసింది మనం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీంతో పాటు టీటీడీలో చేయాల్సినటువంటి ప్రక్షాళన ఏదైతే ఉందో అది వంద శాతం జరిగి తీరాల్సిందే, ఎక్కడ ఎవరికి కూడా ఎలాంటి మినహాయింపులు లేవని చెప్పేసి తేల్చి చెప్పారు.
Right
ఎందుకంటే టీటీడీలో గత కొంతకాలమే కాదు, దశాబ్దాలుగా వాళ్ళు ఎవరైతే పేరుకుపోయారో వాళ్ళంతా కూడా అలానే ఉండి ఇప్పటికీ కూడా టీటీడీలో శాసిస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరి మాట వినలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
right
వీటిలన్నింటిలో కూడా మార్పులు చేయాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది.
right
దీంతోపాటు అన్నప్రసాదానికి సంబంధించి కావచ్చు, లడ్డూకు సంబంధించి కావచ్చు, దీని విషయంలో చాలా స్పష్టంగా దాని ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి పవిత్రతకు ఏమాత్రం భంగం కలగకుండా మరింత మెరుగుగా ఏం చేయొచ్చు అనేటువంటి దాని మీద కూడా ముఖ్యమంత్రి అడగటం జరిగింది.
right
దానికి అధికారులు కూడా దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయితే తిరుమల కొండకు సంబంధించినటువంటి దాంట్లో రద్దీ భారీగా పెరుగుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. సుమారు ఎనభై వేల మంది వస్తున్నా సుమారు లక్ష నుంచి రెండు లక్షల మంది పైన ఉండే పరిస్థితి ఉంది. కానీ అక్కడికి అక్కడ రద్దీ తగ్గి ఒకవేళ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ భక్తులు ఇబ్బంది పడకుండా ఉండటానికి అలిపిరి దగ్గర ఒక భారీ బేస్ క్యాంప్ ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేయడం జరిగింది.
okay
సుమారు ఇరవై ఐదు వేల మంది ఉండే విధంగా అక్కడ భారీ బేస్ క్యాంప్ను ఒకటాన్ని ఏర్పాటు చేయడానికి అలానే దాని అనుబంధ టీటీడీ అనుబంధ ఏదైతే దేవాలయాలు ఉన్నా ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ని వేగవంతం చేయడంతో పాటు వివిధ దేవాలయాలకు సంబంధించినటువంటి పనులు మాస్టర్ ప్లాన్లు ఎక్కడ దాకా వచ్చాయనేటువంటి దాన్ని కూడా ముఖ్యమంత్రి అడగడం జరిగింది.
right Right,
దానికి అధికారులు కూడా పూర్తి స్థాయి వివరణ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
okay, right Srinivas. Mohan
అవును.
Mohan Mohan good evening.
Sir good evening sir.
ఏంటి ఈరోజు బోర్డుకు సంబంధించి అదే ముఖ్యమంత్రి గారితో జరిగినటువంటి అంశాలకు సంబంధించి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఏదైతే పార్ట్ వన్లో ఏదైతే శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారము, అదేవిధంగా అన్నప్రసాద కల్తీ వ్యవహారం బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడి వరకు కూడా ఇప్పటి వరకు సెటరైట్ చేశారు సార్. ఈ టీటీడీగా శ్యామలరావు, అదేవిధంగా చైర్మన్గా బీఆర్ నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా ఇప్పుడు ప్రస్తుతం అన్నప్రసాదాలు అదేవిధంగా లడ్డు నాణ్యత కూడా పెంచి దాని తర్వాత నెక్స్ట్ ఏం స్టెప్ చేయాలనే దానిపైన మొన్న తిరుమలకు వచ్చినప్పుడు కూడా సీఎం చర్చలు జరిపారు సార్. ఈ నేపథ్యంలో ఇవాళ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడంతో కూడా పార్ట్ టూ సార్, ఎప్పుడైతే టీటీడీలో పార్ట్ టూ ప్రక్షాళన ప్రారంభమైంది, ఏదైతే గతంలో ఉన్నటువంటి వైసీపీ హయాంలో వచ్చినటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరం లేని చోట కూడా వాళ్ళందరినీ కూడా సాగనంపాలని చెప్పి కూడా సూచనలు చేశారు. అవసరం ఉన్న వాళ్ళని మాత్రం కొనసాగించారు, అవసరం లేనంత వాళ్ళని కొనసా కొనసాగించొద్దని చెప్పి చెప్పారు. త్వరలోనే ఎస్వీబీసీ చైర్మన్, బోర్డ్ డైరెక్టర్, అదేవిధంగా సివిఎండ్ఎస్ అనేక పోస్టులు ఏదైతే ఖాళీ ఉన్నాయో జేఈఓ పోస్టు అవన్నీ కూడా భర్తీ చేశామని చెప్పారు. తిరుపతిలో ఏదైతే నిర్మాణం జరుగుతున్న సందర్భంగా ముంతాజ్ హోటల్ నిర్మాణం నిలిపేశారో వాళ్ళకి సంబంధించినటువంటి సైట్లు ఇతర ప్రదేశాల్లో కూడా కట్టుకునేందుకు కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి సూచనలు చేసినట్టు తెలుస్తుంది సార్. వాళ్ళందరితో కూడా త్వరలోనే చర్చలు జరగబోతున్నారు.
Okay,
మరోపక్క త్వరలోనే టీటీడీలో వాట్సాప్ గవర్నెన్స్ రాబోతుంది సార్. టీటీడీ కూడా దాదాపు పదహైదు సేవలు కూడా వాట్సాప్ ద్వారా కూడా భక్తులకు సేవలు అందించాలని చెప్పి కూడా సూచనలు చేశారు. దానిపైన విధి విధానాలు త్వరలోనే కూడా ప్రకటిస్తామని చెప్పి చెప్తున్నారు సార్.
right
మరోపక్క ఏదైతే తిరుమల కొండపై ఉన్న ఉన్నటువంటి అనేక కట్టడాలను కూడా నిలిపివేయాలని చెప్పి, అదేవిధంగా అవసరం ఉన్న కట్టడాలు మాత్రమే కొనసాగించాలి, అవసరం లేని కట్టడాలన్నీ కూడా నిలిపివేయాలని చెప్పి కూడా సూచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది sir.
right Mohan, right, thank you.